అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలా. ఎలక్షన్ దానికి పోయేటప్పుడు ఎవరు ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదో ఒకటి గుర్తింపు కార్డు తీసుకుపోవాలా ఆ పోలింగ్ స్టేషన్లకు. ఇంకోటి, మీరు పోలీస్ స్టేషన్లకు పోయేటప్పుడు ఎవరు కూడా ఫోన్ తీసుకుపోవడానికి లేదు. మీ ఫోన్ కానీ, పెన్ను కానీ, వాటర్ బాటిల్ కానీ ఏదన్నా ఉంటే బయటనే పెట్టేసి పోవాలా. ఓటు హక్కు వేసుకున్న తర్వాత, ఓటు వినియోగించుకున్న తర్వాత ఎవరి ఇంట్లకు వాళ్ళు వెళ్ళిపోవాలా. 100 మీటర్లు దాటిన తర్వాత కూడా ఎవరు ఉండడానికి లేదు. మీకు చీటీ పూల్ అనేది ఆల్రెడీ మీ ఇంటికి వస్తాయి. మీ అంగన్వాడీ టీచర్ కానీ, ఆశా వర్కర్స్ కానీ, వాళ్ళు వీళ్ళు కానీ మీకు చీటీలు వచ్చి ఇస్తారు. ఒకవేళ మీకు అట్లాంటి చీటీలు రాకపోతే లోపల కూర్చొని ఉంటారు ఒక అంగన్వాడీ టీచర్ మీ కాంపౌండ్ లోపల. అక్కడికి పోతే వాళ్ళు మీ ఆధార్ కార్డు చూపిస్తే ఆ చీటీలు చింపి మీకు ఇస్తారు. ఏ వార్డు అనేది దాంట్లో రాసిస్తే ఆ వార్డులకు పోయి మీకు వార్డు నెంబర్ ఓటు, మరి సర్పంచ్ ఓటు, రెండు చీటీలు ఇస్తారు. రెండు చీటీలు ఇచ్చిన దాని మీద మీకు ఎవరైతే వేయాలనుకుంటున్నారో ఒక స్వస్తిక్ గుర్తున్నటువంటి ఒక స్టాంప్ ఇస్తారు. అది మీరు వేయాలనుకున్న వాళ్ళ మీద అది గుద్దాల గట్టిగా. చాలా మంది ఒకళ్ళు ఇద్దరు గుద్దకుండా వస్తున్నారు. ఒకళ్ళు ఇద్దరు ఏం చేస్తారు, దానికి దీనికి మధ్యలో బట్టి గుద్దుతున్నారు. అది గుద్దితే ఓటు చెల్లదు. ఎవరిదైతే ఉంటుందో అనుకుంటున్నారో దాని మీదనే గుద్దాలి, ఆ గుర్తు మీదనే గుద్దాల. ఆ మధ్యలో పడేటట్టు చూసుకొని మంచిగా పడేటట్టు గుద్దాల. కళ్ళు కనబడకపోతే
వాళ్ళు ఎంబడి పోవాలి.
అలా ఎంబడి రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటాడు, ఆయనకి చెప్తే ఆయన ఎవరన్నా ప్రొవైడ్ చేస్తారు. అంత అట్లా చేస్తారు తప్ప మనకు తెలియదు కదా అని దేని దానికి గుద్దలేవు. చాలా మంది ఒకళ్ళు గుద్దకుండా ఫోల్డ్ చేసి అట్లనే చేసారు, ఉప్పుగల్ల వేయలే వేయలేదు. అట్లా కాకుండా నీకు తెలియకపోతే అక్కడ ఉన్న పోలింగ్ ఆఫీసర్ ఉంటాడు, ఆయన అడిగితే ఆ చట్ట ప్రకారం ఎవరైతే ఉంటారో వాళ్ళ అసిస్టెంట్ ఇచ్చి చేపిస్తారు. అక్కడ అంతా సీసీ కెమెరాస్ ఉంటాయి, లోపల వెబ్ కెమెరాస్ ద్వారా ఓటింగ్ జరుగుతుంది. అంతా కూడా నిష్పక్షపాతంగా ఎటువంటి ఏది లేకుండా జరుగుతుంది. ఓటు హక్కు మాత్రం అందరు వినియోగించుకోవాలా. పోలింగ్ లోపలికి ఎవరు కూడా తాగి రావద్దు. మరి తాగేస్తే ఏమవుతుంది, ఎవరికి వేద్దాం అనుకున్న ఓటు మర్చిపోయి ఎవరికి వేస్తారు మరి. కాబట్టి కొంచెం రాత్రి కూడా ఆ రోజు ఎక్కువ తాగకూడదు. ఫ్రీగా వచ్చింది కదా అని ఎవరైనా ఇస్తే కూడా పక్కకు పెట్టుకుని కానీ తాగకండి. తాగితే అది రేపటి రోజు తెల్లారి దిగది, దిగకపోతే హెడేక్ అవుతుంది. హెడేక్ అయిపోయి లేకుంటే ఇంకా ఎక్కువ తాగుతామంటే మన ఓటు గల్లంత అయిపోతుంది. కాబట్టి దయచేసి కొందరు ప్రశాంతంగా ఉండాలా. మళ్ళా ఎవరు కూడా అక్కడ 100 మీటర్ల దాటి గుంపు కూడా ఉండొద్దు. ఎవరిది వాళ్ళు ఓటేసుకొని వెళ్ళిపోవాలా. ఎటువంటి గొడవలకు పోవద్దు, ఎటువంటి ఇబ్బందుల పాలు చేయొద్దు. పోలీసు వాళ్ళు వచ్చి అక్కడ చెప్తారు, మీరు వెళ్ళిపోండి, ఇక్కడ ఉండకూడదంటే చట్ట ప్రకారం మేము చెప్తాం. కాబట్టి దయచేసి పోలీసు వాళ్ళ మాట విని అక్కడికి వెళ్ళి వెళ్ళిపోవాలా. అంతేగాని మేము 90 వేసినాం, ఇంకా మమ్మల్ని ఎవరు జరిపేటోడు లేడని ఆన్నే నిలబడితే కరెక్ట్ కాదు. వీడియోగ్రఫీ చేస్తాము, ఫోటోగ్రఫీ చేస్తాము. అక్కడ ఏమన్నా చట్టపరమైనటువంటి మీరు ఏమైనా చట్ట వ్యతిరేక పనులు చేస్తే దాని మీద కేసు రిజిస్టర్ చేస్తే ఎలక్షన్కి సంబంధించిన కేసు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, రాజీ పడడానికి ఉండదు. ప్రభుత్వ అధికారులు దాని మీద కంప్లైంట్ ఇస్తారు కాబట్టి ఆ కేసు 10 సంవత్సరాల దాకా నడవాల్సి ఉంటుంది. అది ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ఉంటుంది కాబట్టి కేసులు శిక్ష పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అంతా మధ్యతరగతి పూర్ పీపుల్ కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో కేసుకు మాత్రం పోకుండా చూసుకోవాలా. చట్ట పరిధిలో ఏదైతే ఉంటుందో అంతవరకు చేసుకోవాలి. ఎందుకంటే మనం సంపాదించేదే తక్కువలో తక్కువ ఉంటుంది. అది కేసుల పాలైతే రేపటి రోజు అడ్వకేట్లకు మళ్ళీ పోవడానికి రావడానికి మళ్ళీ ఛార్జీలకు దానికి దీనికి తినడానికి తిండికి పెడితే నువ్వు సంపాదించింది ఏమి ఉండదు. కాబట్టి దయచేసి ప్రజలందరూ పోలీసుకు సహకరించి ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ని పీస్ఫుల్గా జరిగే విధంగా సహకరించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.